Hi everyone, మీరు చూస్తున్నారు happy news T V. Hostel welfare officer grade టూకి సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ కూడా మనకు అనౌన్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. మీ నెంబర్ అందులో ఉన్నట్లయితే కనుక certificate verification వెళ్ళాల్సి ఉంటుంది టీఎస్పీఎస్సీ టీఎస్పీఎస్సీలో. So hostel welfare officer grade two ఎవరైతే ఇంతకుముందు రాలేదో స్పెల్ టూలో సెకండ్ స్పెల్లో మీ నెంబర్ ఉందో లేదో చూడండి. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Telangana State Public Service Commission, Hyderabad, hostel welfare officer grade two in tribal welfare department, general recruitment notification number seven oblique two thousand eighteen dated thirty January two thousand eighteen. Provisional list of candidates for verification of certificates second spell result notification అనేది ఈ హెడ్లైన్స్లో ఇవ్వడం జరిగింది. In continuation of the result notification dated January eleventh two thousand nineteen, it is hereby notified that the candidates with the following hall ticket numbers are provisionally picked up in the ratio of one is to three for the certificate verification against shortfall of the certificate verification is scheduled to be held twenty third fourth two thousand nineteen, అంటే ఏప్రిల్ ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది పది గంటలకు Telangana State Public Service Commission, Nampally, Hyderabad నందు హాజరవ్వాలి. The candidates have to bring the following certificates in original along with one set of photostat copy duly attested by the gazetted officer without fail. దానికి సంబంధించినటువంటి ఏమేమి సర్టిఫికేట్లు తీసుకోవాలో కింద మనకి ఇవ్వడం జరిగింది. అయితే మనకు ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో షార్ట్ ఫాల్ అనేది రావడం జరిగింది వన్ is to three రేషియోలో పిలవడానికి సంబంధించి. So one is to three రేషియోకి సంబంధించి షార్ట్ ఫాల్ వచ్చినందున మనకు ఇప్పుడు మళ్ళీ వన్ is to three రేషియోలో కొంతమందిని పిలవడం జరిగింది. ఎంతమందో మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే కనుక సర్టిఫికేట్స్ అన్నీ మనకు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగానే అన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ ఫైనల్ పేరా చూడండి. If the candidate fails to submit certificates with reference to the particulars furnished in the P D F application form certificates, his her candidature will be cancelled at any stage stage in the process of selection. ఏమైనా సర్టిఫికేట్స్ మనము పీడిఎఫ్ మన అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేస్తున్నప్పుడు ఫిల్ చేస్తున్నటువంటి అప్లికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏమైనా మనం సబ్మిట్ చేయలేకపోయినట్లయితే కనుక మన క్యాండిడేచర్ని క్యాన్సిల్ చేస్తానంటుగా ఇవ్వడం జరిగింది. The commission reserves right to disqualify any candidate అని ఇచ్చారు. If he she is not found eligible for any reason, ఏదైనా కారణం చేత డి మనకు క్యాండిడేచర్ అంటే మనం మన ఎలిజిబిలిటీ లేదు అని వాళ్ళు వాళ్ళకి తెలిసినట్లయితే కనుక ఏ ఏ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళను వాళ్ళ క్యాండిడేట్ డిస్క్వాలిఫై చేస్తారని చెప్తున్నారు. Admission to the verification of certificates does not confer ipso facto ipso any right for final selection. Detail schedule will be informed due course. అంటే ఏంటంటే ఇప్పుడు certificate verification పిలిచినంత మాత్రాన మీకు జాబ్ కన్ఫర్మ్ చేస్తున్నట్టు కాదు అని మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. The candidates are directed to visit commission website for further details. Hall ticket numbers చూడండి, మొత్తం టోటల్గా ట్వంటీ మెంబర్స్ని పిలవడం జరిగింది. ఇది ఈరోజే వచ్చింది, Hyderabad sixteenth April two thousand నైన్టీన్కి సంబంధించి ఒక పేజీ ఉంది. దీనికి సంబంధించినటువంటి స్నాప్షాట్ తీసుకోండి. మొత్తం ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. So all the best and congratulations to twenty మెంబర్స్కి, ఎందుకంటే certificate verification పిలుస్తున్నారు, వాళ్ళకు షార్ట్ ఫాల్ ఉందంటే కనుక సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. Okay, thank you thank you very much. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.